Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ వైజయంతి తెచ్చిన ఫేక్ సంబంధాన్ని ఎలా అయినా సాక్ష్యాలతో సహా ప్రూవ్ చేయాలి అని గట్టిగా ఫిక్స్ అవుతారు. ఒకవైపు వైజయంతి తెలిసినా ఏమీ అనకుండా, శ్రీవల్లికి ఈ సంబంధం నచ్చకుండా, రెండు విధాలుగా ఎలా అయినా కౌశికి వాళ్ళకి ఆ పెళ్లి కొడుకు ఒక వేస్ట్ ఫెలో అని తెలిసేలా చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యి ఒక ప్లాన్ వేసుకుంటారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా అలా శ్రీవల్లి పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి వచ్చి ఇంకొక వారం రోజుల్లో మంచి ముహూర్తాలు ఎంగేజ్మెంట్కి ఉన్నాయని తెలిసింది కాబట్టి వారం రోజుల్లో ఎంగేజ్మెంట్ ప్లస్ పెళ్ళి జరిగేలా చూద్దాం సార్ అని ఇంకా పెళ్లి కొడుకు బాలరాజ్ అయితే అడుగుతూ ఉంటాడు సుధాకర్ని. సో సుధాకర్ ఆలోచించుకుంటూ ఉంటారు, ఆడపిల్ల పెళ్ళంటే మాటలు కాదు కదా బాబు, అది మాత్రమే కాదు మా తమ్ముడు కమలాకర్ ఇప్పుడు కోమాలో ఉన్నారు, తను స్పందించటం లేదు, ఒక్కసారి మా కమలాకర్ కోమాలోండి బయటికి వచ్చాక ఈ పెళ్లి జరిపిద్దామని అనుకుంటున్నాం అని అంటారు. అప్పటి వరకు మా బాస్ ఊరుకోవాలి కదా సార్, అసలే నేను లండన్లో జాబ్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ వారం రోజుల్లోనే లండన్ వెళ్ళిపోవాలి, వెళ్ళాలి అంటే పెళ్లి చేసుకొని వెళ్తే బెటర్ కదా, లేకపోతే 1 ఇయర్ వరకు నేను రాలేను అని వైజయంతి చెప్పిన ప్లాన్ బిని ఫాలో అవుతూ ఉంటాడు ఆ పెళ్లి కొడుకు. ఇదంతా విని అబ్బా నువ్వు వెళ్తున్నావా, చూస్తాం చూస్తామని చెప్పి జగదాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. సరే అయితే మేము పంతులు గారితో మాట్లాడి మంచి ముహూర్తం ఏదైనా ఉంటే అది చూసి మీకు కాల్ చేస్తాం, ఇక సెలవు అని చెప్పి ఇంకా అలా కౌశికి చెప్పగానే హ్యాపీగా పెళ్లి కొడుకు ఫ్యామిలీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వదిన మాకు ఒక చిన్న పనుంది, మేము ఇప్పుడే వస్తామని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు స్కూటీపై వెళ్తూ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. అలా ముగ్గురు ఒక ప్లేస్కి వెళ్ళి ఇదిగో డబ్బులు వచ్చేసాయి, డ్రా చేసుకొని వచ్చాం కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని ఇంకా ఫేక్ అమ్మా నాన్న అటువైపు వెళ్ళిపోతారు. ఇటువైపు ఏమో ఆ బాలరాజు వెళ్ళిపోతాడు. ఇంకా బాలరాజుని ఫాలో అవుతూ ఉంటారు జగదాత్రి కేదార్. ఫాలో అవగానే వాడు ఫస్ట్ డబ్బులు రాగానే ఒక బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తాడు. వెళ్ళి ఫుల్గా డ్రింక్ చేస్తూ, రేయ్ పిచ్చోలురా, నేను పెద్ద సాఫ్ట్వేర్ అని బిల్డప్ ఇవ్వగానే నమ్మేశారు, ఇప్పుడు ఆ పిచ్చిదాన్ని నాకు కట్టబెట్టబోతున్నారు, నేను హ్యాపీగా ఉంటాను, అది ఏ పని చేసైనా నన్ను పెంచి పోషించుకుంటుంది, అయినా వైజయంతి గారు నాకు డబ్బులు ఇస్తారు కదా అని వాళ్ళ ఫ్రెండ్స్తో డ్రింక్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే అదంతా సీక్రెట్గా వీడియో తీసుకుంటాడు కేదార్. వీడియో తీసుకొని ఇంకా బయటకు వస్తాడు. దాత్రి వాడి పని అయిపోయింది దాత్రి, ఇంకా మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని గట్టిగా ఫిక్స్ అయ్యి అలా ఇంటికి బయలుదేరుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా మీనన్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. కౌశికి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. కౌశికి తనకి గన్ గురిపెట్టడం కానీ, కౌశికి నుండి తను పిరికి పందెలా పారిపోయి రావడం కానీ ఇవన్నీ గుర్తు చేసుకుంటూ, ఏంటి దేవా, ఏంటి ఈ ఆడవాళ్ళందరూ ఇంతేనా? ముఖ్యంగా అదిగో ఆ సుధాకర్ ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళందరూ ఇంతేనా? ఆ జగదాత్రి ఏమో నన్ను అడ్డుకోవాలని ప్రయత్నించింది, ఇప్పుడేమో ఇలా ఆ కౌశికి నన్ను గడగడ వణికిచ్చింది. ఈ మీనన్ ఎప్పుడు భయపెట్టేవాడే కానీ భయపడేవాడు అవ్వకూడదు. అలాంటిది కౌశికి నన్ను భయపెట్టిందంటే ఇంకా కౌశికి బ్రతకూడదు, బ్రతకూడదు దేవా అని అంటాడు సుధాకర్. కౌశికిని గుర్తు చేసుకుంటూ మీనన్ వెంటనే దేవా బాయ్, వాళ్ళని చంపడం ఎంతసేపు బాయ్, చెప్పండి, ఇప్పుడే మనుషుల్ని పంపిస్తాను అని అంటారు. రే దేవా వద్దురా, వద్దు, మనుషుల్ని పంపించొద్దు. ఎందుకంటే ఆ ఇంటికి అడ్డు గోడలాగా జేడి కేడి ఉంటూనే ఉంటారు. అక్కడికి ఇప్పుడు వెళ్తే గనక ఖచ్చితంగా ఈసారి జైల్లో పెట్టించేంత వరకు వదలరు. అయినా ఇప్పుడు ఆ కమలాకర్ గారిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిపోయారు కదా, కాబట్టి ఇక మన ప్లాన్లు ఏమీ వర్కౌట్ అవ్వవు. కాబట్టి ఎప్పుడైనా రాజుకి చెక్ పెట్టాలంటే అది కేవలం పాన్స్, I mean సోల్జర్స్తోనే సరిపోతుంది కదా. కాబట్టి ఆ ఇంట్లోనే గొంతు కోసే వాళ్ళు ఒకరు ఉండాలి, అప్పుడు మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని అంటాడు మీనన్. ఆ ఇంట్లో ఎవరు బాయ్, వైజయంతియా అని అడుగుతారు. లేడీ ఫాక్స్ గురించి నాకు తెలుసు, ఎంతైనా పెద్ద ఆవిడ కదా, కొంచెం భయం ఎక్కువ. ఇప్పుడు ఇలా చెప్తే ఖచ్చితంగా టెన్షన్ పడి అడ్డంగా దొరికిపోతుంది. కాబట్టి నేను చెప్పాలనుకుంటుంది ఓన్లీ నిషికాకే. నిషికాకు ఫోన్ చేసివ్వు అని ఫోన్ మాట్లాడతారు. హలో ఎవరు అని అంటుంది నిషిక. నేను మీనన్ని అని అంటాడు. ఏంటి, ఎందుకు కాల్ చేశావు? అయినా మా మావయ్య గారిని చంపాలనుకున్నావు కదా, నాతో నీకేంటి పని అని అంటుంది నిషిక. కూల్ కూల్, ఎందుకు నిషిక, ఎందుకు అరుస్తున్నావు? నీకు కావాల్సిందేంటి? యువరాజ్ సీఈఓ అవ్వాలి అవునా అని అంటారు. అవును అయితే అని అంటుంది. యువరాజ్ వజ్రపాటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సీఈఓ అవ్వాలి అంటే, యువరాజ్ సంతోషంగా ఉండాలి అంటే జగదాత్రి కేదార్ ఆ ఇంట్లో ఉండకూడదు. కాబట్టి కేదార్నే కమలాకర్ని చంపేసేలా ఒక ఎవిడెన్స్ వచ్చిందనుకో, అప్పుడు కమలాకర్ పోతాడు, ఇంకా జగదాత్రి కేదార్ని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు. ఆ తర్వాత సీఈఓ అయ్యేది నీ భర్తే కదా అని అంటాడు మీనన్. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది నిషిక. బాగా ఆలోచించుకో నిషిక, ఎందుకంటే ఇప్పుడు నాకంటే నీకే అవసరం. నేను ఈ పనేమి నిన్ను ఊరికే చేయమని కూడా అడగను. రేపు యువరాజ్ కంపెనీకి సీఈఓ అయిన తర్వాత నీకు ఎంత డబ్బులు వస్తుందో నేను చెప్పక్కర్లేదు. ఎప్పుడు మిమ్మల్ని తొక్కేయాలనుకునే ఆ కౌశికి కూడా మీ దగ్గరే మోకరిల్లుతుంది. నేను అనవసరంగా జగదాత్రి కేదార్ని నమ్మాను అని చాలా అంటే చాలా బాధపడుతుంది. ఈ ఆపర్చునిటీ కాసేపు మాత్రమే, బాగా ఆలోచించుకో. ఆ జగదాత్రి కేదార్లని మీ కౌశికి ఎంతలా బాగా తలపైకెత్తుకుందో గుర్తు చేసుకో. గుర్తు చేసుకొని ఓకే అని నాకు చిన్న మెసేజ్ చెయ్యి. ఏం చేయాలో నేను చెప్తాను, మొత్తం కేదార్ పైన నెట్టేసేలా చేస్తాను అని ఇంకా మీననైతే కాల్ కట్ చేస్తాడు. నిషిక అటు ఇటు తిరుగుతూ బాగా ఆలోచించుకుంటుంది. లేదు, ఎలా అయినా యువరాజ్ సీఈఓ అవ్వాలి. అవ్వాలి అంటే ఖచ్చితంగా ఆ కమలాకర్ని కేదారే చంపాడని తెలియాలి. మావయ్య గారి ప్రాణాలు ఇప్పుడు నాకంత అవసరం ఏముంది, కేదార్పై నిందపడ్డమే కదా నాకు కావాల్సింది అని ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యి అలా కమలాకర్ని చంపడానికి డిసైడ్ అయ్యి మీనన్కి ఓకే అని పెడుతుంది. అది నాకు తెలిసిన దేవా, నిషిక నాతో చేతులు కలుపుతుందని నాకు తెలుసు అని ఒక ప్లాన్ చెప్తాడు. ఆ ప్లాన్ ప్రకారం నిషిక ఏం చేస్తుందంటే మార్నింగే ఎవరు లేవకముందు అలా అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా ఆక్సిజన్ లెవెల్ని తగ్గించేస్తుందన్నమాట కమలాకర్కి. ఆక్సిజన్ లెవెల్ తగ్గిస్తే గంట గంటకి ఆక్సిజన్ అందక ఉక్కిరి బిక్కిరై ప్రాణాలు పైకి పోతాయి. అప్పుడు ఎప్పుడు వాళ్ళు లేచేది మార్నింగ్ కాబట్టి ఖచ్చితంగా ప్రాణం పోయాకే అందరూ చూస్తారు. అప్పుడు ఎవరిలా చేశారు అంటే కేదార్కి సంబంధించిన ఒక రింగో బ్రేస్లెట్టో అక్కడ వేసేస్తే అందరూ అది కేదార్ అని అనుకుంటారు అని ఇంకా వెంటనే నిషిక అయితే మీనని చెప్పినట్టే వెళ్ళి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి 20కి తగ్గించాలనుకుంటుంది. వద్దులే ఎంతైనా మావయ్య కదా అని కొంచెం లైట్గా ఉంచి అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా ఎర్లీ మార్నింగ్ అవుతుంది. సుధాకర్ అలా ఇంకా తమ్ముడు అని ఎందుకో గుర్తొచ్చి రూమ్కి వెళ్తాడు. ఆక్సిజన్ లెవెల్స్ తగ్గింటాయి. ఇంకక్కడే పక్కనే కేదార్ రింగ్ని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుధాకర్. ఇదేంటి కేదార్ రింగ్ ఇక్కడుంది అని చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ కౌశికి దగ్గరికి వస్తారు. వదిన మీకు ఒక వీడియో చూపించాలి అని ఇంకా ఆ పెళ్లి కొడుకు మొత్తం ఏవైతే వాగాడో మొత్తం వాడు ఫేక్ అని, డబ్బులిచ్చి వైజయంతినే వాడిని ఇలా చేయమని చెప్పింది అని, వాడి అమ్మ నాన్న కూడా ఫేకే అనే విషయాలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు కౌశికి. వదిన ఈ విషయాన్ని మేము హాల్లో అందరి ముందు పెట్టి చెప్పొచ్చు వదిన, కానీ చెప్పలేదు. ఎందుకంటే ఈ ఫ్యామిలీ గౌరవం మాకు కావాలి, ఈ ఫ్యామిలీ బాగుండడం మాకు కావాలి. ఎందుకంటే మనది కూడా ఇదే ఫ్యామిలీ కాబట్టి మన ఫ్యామిలీ పరువు మనం తీసుకోకూడదు. అది కాకుండా ముఖ్యంగా శ్రీవల్లికి ఈ విషయం తెలిస్తే తన కన్న తల్లే ఒక పనికిరాని వాడికిచ్చి పెళ్లి చేయాలనుకుందని చాలా బాధపడుతుంది. కాబట్టి ఈ విషయం మీకే చెప్తున్నాం, మీరే ఒక నిర్ణయం తీసుకోండి వదిన అని అంటారు జగదాత్రి కేదార్.
పిన్నిని ఇప్పుడే నిలదీస్తాను అని అంటుంది కౌశికి. వద్దొదినా, అలా చేస్తే ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటారు. శ్రీవల్లి జీవితాన్ని మనమే సెట్ చేయాలి అని జగదాత్రి కేదార్ ఒక ప్లాన్ చెప్తారు. ఇటువైపు సుధాకర్ ఏమో అసలు ఆ రింగ్ ఎవరిది అని చెప్పి ఆలోచిస్తూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా ఈ రింగ్ ఎవరిదో తెలుసుకోవాలి, ఆక్సిజన్ లెవెల్ నేను చూశాను కాబట్టి పెంచాను, లేకపోతే ఇంకొంచెంలో కమలాకర్ ఏమైపోయేవాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సో కౌశికి వైజయంతి దగ్గరికి వస్తుంది. ఆ పిన్ని, పెళ్లి కొడుకు వాళ్ళకి నేను కాల్ చేశాను, వాళ్ళు ఇంకొక 2 గంటల్లో మంచి పెళ్లి ముహూర్తం ఉంది అని చెప్తున్నారు, కాబట్టి పెళ్ళికి ఓకే చెప్దామా అని అంటుంది. ఇదేంది ఎంగేజ్మెంట్ అని కదమ్మీ చెప్పారు, అప్పుడే పెళ్ళా అని అంటుంది. అవునత్తయ్య గారు, వాళ్ళు చాలా తొందరగా పెళ్లి చేసుకోవాలంటున్నారు కదా, కాబట్టే ఇలా అంటున్నారు అని జగదాత్రి అంటుంది. ఇదేంది, నేను త్వరగా వదిలించుకోవాలనుకుంటే ఇంత త్వరగా వదిలిపోతుంది, నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది వైజయంతి. పిన్ని ఇంకా బయలుదేరదామా అని అంటుంది కౌశికి. పదమ్మి, నేను కూడా పట్టు చీర కట్టుకొని వస్తాను, బో పద అని చెప్పి ఇంకా సుధాకర్, వైజయంతి అందరూ కలిసి అలా ఇంకా బయలుదేరతారనమాట. బయలుదేరి గుడికి వెళ్తారు. శ్రీవల్లి కూడా అలా పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటే జగదాత్రి, శ్రీవల్లి నిజంగా నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు తెలుసు, మరి చదువుకోమంటే చదువుకుంటావా అని అడుగుతారు. వదిన, నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ అమ్మతో ఎప్పుడు చెప్పే అవకాశం రాలేదు వదిన అని అంటుంది శ్రీవల్లి. నువ్వేం బాధపడద్దు, నువ్వు ఖచ్చితంగా చదువుకుంటావు. నీకు తెచ్చిన పెళ్లి సంబంధం ఫేక్, వాడు కావాలని నిన్ను మోసం చేయడానికే పెళ్లి చేసుకుంటున్నాడు, ఆ విషయం మేం తెలుసుకున్నాం అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. వదిన ఏమంటున్నారు మీరు అని అంటారు. అవునమ్మా, మేం చెప్పేది నిజం, కాబట్టి నువ్వేమీ కంగారు పడద్దు, ఖచ్చితంగా నిన్ను చదివించే బాధ్యత మాది, ఇప్పుడు ఏం జరుగుతుందో చూస్తూ ఉండు అని జగదాత్రి కేదార్ ఇద్దరు బయటికి వెళ్తారు. వెళ్ళి అలా చూస్తూ ఉంటారు. అదే టైంకి కౌశికి వైజయంతి వైపు చూస్తూ, పిన్ని వాళ్ళ అమ్మా నాన్నలు ఇంకా రావటం లేదేంటి అనేసరికి, వస్తారు, ఎందుకు రారమ్మి, వీళ్ళెక్కడ చచ్చారో ఏందో, అసలే ఫేక్ అమ్మా నాన్న అని ఆలోచిస్తూ ఉంటే బాలరాజు వాళ్ళ ఒరిజినల్ అమ్మా నాన్న వస్తారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి బాలరాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు వచ్చారు, అమ్మో ఇదేంటి అని మొహం పక్కకు తిప్పుకుంటుంటే లేరా అని చెప్పి పెళ్లి పీటలపై నుండి ఆ బాలరాజుని పైకి లేపి బాలరాజు వాళ్ళ ఒరిజినల్ నాన్న బాలరాజు చెంప పగలగొడతారు. ఏరా నీకు కొంచెం కూడా సిగ్గు బుద్ధి లేదా, పల్లెటూరులో వెధవ వేషాలన్నీ వేశావు, మేము నువ్వు చచ్చావనుకుని బ్రతుకుతుంటే ఇప్పుడు ఈ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావురా అని బాలరాజు వాళ్ళ ఒరిజినల్ అమ్మా నాన్నల్ని తీసుకువస్తారు జగదాత్రి అండ్ కేదార్.
ఒక్కసారిగా సుధాకర్ అయితే షాక్లో ఉండిపోతాడు. మీరేం మాట్లాడుతున్నారు అని అంటారు. అవును సార్, వీడు మా పరువు తీయడానికే పుట్టాడు. మేము ఉండే ఊర్లో వీడు రోజుకో దొంగతనం చేసేవాడు. అందుకే సిటీకి వెళ్ళి బ్రతుక్కోరా అని ఇంట్లో ఉండి గెంటేశాం. గెంటేసిన తర్వాతైనా బాగున్నాడా? లేదు. అడ్డమైన వెధవ పనులన్నీ చేసి గాలికి తిరుగుతూ ఏదో చేస్తున్నాడు. వీడు ఇప్పుడు మోసం చేసి ఫేక్గా ఈ అమ్మాయిని మోసం చేయాలనుకుంటున్నాడు. ఆ విషయం ఇదిగో ఈ జగదాత్రి కేదార్లు చెప్పారు కాబట్టి సరిపోయింది. లేకపోతే అసలు మేము ఈ విషయంలో ఎంతో మోసపోయేవాళ్ళం అని చెప్పి ఇంకా బాగా కొడుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుధాకర్. వెంటనే అలా ఇంకా వైజయంతి ఇదేంది సీన్ ఇలా రివర్స్ అయిపోయింది, ఛ అయినా వీడు ఇలా ఎందుకు చేశాడు, వీళ్ళమ్మా నాన్న గురించి నాకు ముందే తెలిస్తే వాళ్ళకి ఏదో ఒక డబ్బిచ్చి మేనేజ్ చేసేదాన్ని అని ఆలోచిస్తూ ఉంటే సుధాకర్ అలా వెళ్ళి వాడి కాలర్ పట్టుకుంటాడు. ఏరా నా కూతుర్ని మోసం చేయాలనుకుంటావా అని కొడుతూ వైజయంతి అయినా నిన్ననాలి, ఎందుకు ఎందుకు ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు అని గట్టిగా అడుగుతారు. బో నాకేం తెలుసు, మ్యాట్రిమోనీలో పెళ్ళిళ్ళ పేరై చెప్పాడు కానీ నాకు ఇంకేం తెలీదు అని అంటుంది వైజయంతి తప్పించుకొని. చూడు, ఇంకొకసారి ఈ చుట్టుపక్కల ఎక్కడేం కనబడ్డావో ఫ్రాడ్ కేసు కింద పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాం పో అని బాలరాజు ఫేక్ అని తెలుసుకొని గెంటేస్తారు. సో అలా శ్రీవల్లి దగ్గరికి వస్తారు సుధాకర్. అమ్మ శ్రీవల్లి, నన్ను క్షమించమ్మా, కనీసం ఒక్క మాట కూడా నేను అడగకుండా వాడి గురించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా నీకు వాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. ఒకవేళ పెళ్లి చేసుంటే వాడు నిన్ను ఏం చేసేవాడోనని చాలా భయంగా ఉందమ్మా. చూడమ్మా, ఇకపై నీకు ఎప్పుడు నచ్చితే అప్పుడే నువ్వు పెళ్లి చేసుకో, సరేనా అని అంటారు సుధాకర్. ఇంకా శ్రీవల్లి పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫీల్ అయ్యి ఎంతో ప్రశాంతంగా నేను చదువుకోవాలి అని డిసైడ్ అయ్యి పాపం చదువుకోవడానికి రెడీ అవుతుంది శ్రీవల్లి. ఇంకా అలా శ్రీవల్లి లైఫ్ని సేవ్ చేస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.